హ్యాండ్లూమ్ శారీస్లో మీకు స్పెషల్ వీడియోస్ అంటే యూట్యూబ్లోనే మీకు కొన్ని డిజైన్స్ ఉంటాయి, మన వెబ్సైట్లో కొన్ని డిజైన్స్ ఉంటాయి, మన ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని మోడల్స్ చూపిస్తున్నాము. మీకు లైక్ రీసెంట్గా ఆఫర్లో కూడా శారీస్ రిలీజ్ చేశాము ఇన్స్టాగ్రామ్లో. మాకు రెగ్యులర్ ప్యాటర్న్స్ కాదండి, కొంచెం డిఫరెంట్ షేడ్స్లో చూపించండి అంటే ఈ శారీ మీకోసమేనండి. శారీ చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్, మీకు మల్టీ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది శారీ. బట్ కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా మన హ్యాండ్లూమ్ శారీస్ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ festival and weekend special Sunday స్పెషల్గా మీకు మల్మల్ కాటన్ శారీస్ అయితే చూపించబోతున్నాము. Mulmul cotton sarees around 640 rupees price రేంజెస్లో చాలామంది అడుగుతున్నారు. లాస్ట్ టైం మనం ఒక 15 to 20 days back models చేశాము ఈ ప్రైస్ రేంజెస్లో, బట్ అప్పుడు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో అందుకే వీటిలో మీకు ఇంకా డిజైన్స్ అయితే కొన్ని కొత్త డిజైన్స్ తెప్పించాము. కంప్లీట్ వీడియో అంతా మల్మల్ కాటన్ శారీస్ ఉండబోతుంది. వీడియోలో కాకుండా ఇంకా మన దగ్గర కలెక్షన్స్ కూడా ఉంటుంది. మీకు కావాలంటే ఫొటోస్ వాట్సాప్లో షేర్ చేస్తాం. ప్రజెంట్ టుడే డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ మల్మల్ కాటన్ శారీస్ అండి. సో శారీస్ అంతా కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మల్మల్ కాటన్ అంటే మీకు లైక్ మెయింటెనెన్స్ అయితే అవసరం ఉండదండి. గంజి పెట్టడం, ఐరన్ చేయడం, ఇలాగా మెయింటెనెన్స్ అవసరం ఉండదు. మెయింటెనెన్స్ ఫ్రీగా శారీస్ యూజ్ చేసుకోవచ్చు. మీకు మొత్తం శారీ 5.50 మీటర్స్ శారీ వస్తుంది. బ్లౌజెస్ వచ్చేసి ఒక బ్లౌజ్ ఓపెన్ చేస్తానండి. సో చూడండి, సో అంటే పన్నా పెద్ద బ్లౌజ్ వస్తుంది, 80 సెంటీమీటర్సే, బట్ పన్నా పెద్ద బ్లౌజ్ వస్తుంది మీకు. అండ్ వీటిలో పైట్ చెంగు చూస్తే మాత్రం ఇలాగా 1 మీటర్ పళ్ళు. అండ్ వీటి ప్రైస్ 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And ఇందులో కలర్స్ చూస్తే మాత్రం వీడియోలో మీకు నియర్లీ 30 శారీస్ వరకు చూపిస్తానండి. ఇంకా వీడియోలో మీకు చూపించే కలెక్షన్ న్యూ వెరైటీస్ అండి. మీరు అడుగుతున్నారని మళ్ళీ కలెక్షన్ అంతా కొత్తగా తీసుకొచ్చేసాము. ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా మీకు కలెక్షన్స్ వాట్సాప్లో షేర్ చేస్తాము. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ఫొటోస్ అడగండి, కలెక్షన్ అంతా మీకు షేర్ చేస్తామండి. అండ్ ఇలా వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి మీరు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చండి. ఇవన్నీ ప్రతి శారీ మీరు ఆర్డర్స్ చేసింది మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి పార్సల్ ఇచ్చి వెళ్తారు. మల్మల్ కాటన్ శారీస్ ఈ మోడల్ అన్నిటికి కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ వస్తుందండి. కలర్ గురించి అసలు మీకు డౌట్ అవసరం లేదు, చాలా బాగుంటుంది కలర్ పరంగా కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలాగా మెయింటెనెన్స్ ఫ్రీ అండి. మెయిన్గా మేము ఎక్కువ గంజి పెట్టలేము, మెయింటెనెన్స్ చేయలేము అనుకుంటే ఈ శారీస్ మీకు ఖచ్చితంగా సూట్ అవుతాయండి. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్, మీకు లైక్ గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది.
డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. శారీ మాత్రం రేర్ కాంబినేషన్ ఇది మాత్రం. వీటి ప్రైస్ అన్నీ కూడా సేమ్ అండి, 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అండి. సో ఈ శారీ కూడా చూడొచ్చు, 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్తో. సో శారీ డిజైన్ లాగా. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూస్తే సో 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ చూడండి. సో ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో ఎస్టర్డే కూడా మీకు వసుంధర కాటన్ శారీస్ వీడియో అయితే చూపించాము. వసుంధర కాటన్స్ చాలామంది ప్రీమియం కాటన్స్లో కావాలని అడుగుతున్నారు కదా, వసుంధర కాటన్ మీకు ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఎస్టర్డే వీడియో చూడండి, 120 కౌంట్ కలెక్షన్ చాలా బాగుంది. మీరు వసుంధర కాటన్స్ ఆ వీడియో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ మన.హ్యాండ్లూమ్ శారీస్లో మీకు స్పెషల్ వీడియోస్ అంటే యూట్యూబ్లోనే మీకు కొన్ని డిజైన్స్ ఉంటాయి, మన వెబ్సైట్లో కొన్ని డిజైన్స్ ఉంటాయి, మన ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని మోడల్స్ చూపిస్తున్నాము. మీకు లైక్ రీసెంట్గా ఆఫర్లో కూడా శారీస్ రిలీజ్ చేశాము ఇన్స్టాగ్రామ్లో. ఒకసారి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి మీరు ఆర్డర్ చేసినా ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో చూడండి కలర్ మీకు ఇవి డార్క్ కలర్స్ వస్తున్నాయి. అండ్ టోటల్ బ్లౌజ్తో ఇంక్లూడ్ చేసుకుంటే శారీ 6.20 మీటర్స్ లైట్ వెయిట్తో వస్తుంది. ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో డిజైన్ చూడొచ్చు. సో ఎంత బాగుందో చెప్పాను కదా, ఇవన్నీ న్యూ వెరైటీస్. భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పటికైనా సరే లేటెస్ట్ ప్యాటర్న్స్ అండ్ కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తాము. ఎప్పటికప్పుడు డిజైన్స్ చేంజ్ అయిపోతాయండి. మీకు చాలా న్యూ వెరైటీస్ మాత్రమే మీకు ఎప్పుడు మన కలెక్షన్స్ అనేది మీకు చూపిస్తూ ఉంటాము. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా ఈ కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయొచ్చండి. మీరు ఇంతవరకు జాయిన్ అవ్వలేదు అనుకుంటే జస్ట్ డిస్క్రిప్షన్లో మీకు WhatsApp group link share చేశాము. గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ కలెక్షన్ ప్రతిరోజు మీకు వాట్సాప్లో షేర్ చేస్తాము. మీరు డైరెక్ట్గా వాట్సాప్ నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే ప్రతిరోజు మీరు కలెక్షన్స్ చూడొచ్చు. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు సెండ్ చేస్తాము. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే మీకు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి షేర్ చేస్తాము. బట్ ప్రతి ఆర్డర్ కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. మీ ఇంటి దగ్గరికే ఇచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ పింక్ షేడ్ వచ్చింది. ఫొటోస్ అడగండి ఖచ్చితంగా. మీరు ఫొటోస్లో అయితే కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇంకా క్లియర్గా తెలుస్తుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫొటోస్ అడగండి. మల్మల్ కాటన్ శారీస్ మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాం కలెక్షన్ అంతా కూడా. ఇవి 100 కౌంట్స్ అండి. మీకు ఒకవేళ 120 కౌంట్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంది. 120 కౌంట్ ఫ్యాబ్రిక్ కూడా మీకు షేర్ చేస్తాము. అండ్ 120 కౌంట్ కూడా డిజైన్ చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ మల్మల్ కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ లైక్ శారీ చూడండి. బ్లాక్ బార్డర్స్, శారీ అంతా dark red combination, like tomato red shade వచ్చింది. సో ఈ శారీ కూడా బాగుంది. అండ్ ఇందులో మీకు పైట్ చెంగ్ చూస్తే ఇలాగా బ్లౌజ్ చూడండి.
ఇందులో మీకు బ్లౌజెస్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు చూడండి, మీకు ఎంత లెంత్ వస్తుంది అనేది. సో చూడండి, సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ వీటిలో కూడా కలర్స్ చూడొచ్చు. ప్రతి డిజైన్కి 5 కలర్స్ ఉంటాయి. ఒకవేళ మీకు బల్క్లో హోల్సేల్గా కావాలంటే మాత్రం భావన హ్యాండ్లూమ్స్ మంచి ఆప్షన్ అండి. మీకు అన్ని రకాల కాటన్ ప్రొడక్ట్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు అందిస్తామండి. హోల్సేల్లో కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు హోల్సేల్ ప్రైస్ మెన్షన్ చేస్తాము. ఖచ్చితంగా చాలా మంచి ప్రైస్కి వస్తాయండి మీకు శారీస్ మాత్రం. అండ్ ఇంకొక design green colour combination. So sari కూడా చూడొచ్చు. అండ్ ఇవి హైట్ వచ్చేసి 42 ఇంచెస్ లెంత్ హైట్ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మీరు డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ ఇందులో మీకు pink colour border with sky blue colour sari. And ఈ చీరకి సో పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇందులో ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో చెప్పాను కదా, ప్రతి సెట్కి 5 కలర్స్ వరకు వస్తాయి మీకు. ఇది లాస్ట్ కలర్. వీటి ప్రైజెస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మల్మల్ కాటన్ శారీస్లో మీకు చూపిస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్. మాకు రెగ్యులర్ ప్యాటర్న్స్ కాదండి, కొంచెం డిఫరెంట్ షేడ్స్లో చూపించండి అంటే ఈ శారీ మీకోసమేనండి. శారీ చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్, మీకు మల్టీ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది శారీ. బట్ కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి, చాలా మంచి లుకింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు. సో ఇలాగా బార్డర్ కలర్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ మీద ప్రింట్ వస్తుందండి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే ఇలాగా, సో ఇలా వస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు. ఇవి కూడా మీకు 5 కలర్స్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ చూడండి, చెప్పాను కదా మళ్ళీ ఇవి మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్, మీరు మెయింటెనెన్స్ చేయాల్సిన పని లేదు. జస్ట్ మీరు వాష్ చేసి వేర్ చేసుకోవచ్చు. No iron, no starch. And ఇందులోనే ఇంకొక డీసెంట్ కలర్ కాంబినేషన్. సో ఈ శారీ కూడా చూడొచ్చు. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. ఇవి లైట్ వెయిట్తో వస్తుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ప్రజెంట్ ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అయితే the best option అండి, చాలా మంచి ఆప్షన్ ఈ శారీస్ మాత్రం. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ మీకు ఇలా వస్తుందండి ఈ శారీకి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఇది 5th colour అండి. సో ఇది మీకు లాస్ట్ కలర్. అండ్ వీడియోలో చూపించే కాకుండా ఇంకా మన దగ్గర ఇంకా మోర్ కలెక్షన్స్ ఉన్నాయి, మోర్ కలర్స్ ఉన్నాయి మల్మల్ కాటన్స్లో. బట్ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. Price 640 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ డిజైన్స్ అండి. అంటే వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని ఈ డిజైన్తో ఎండ్ చేస్తున్నాము. బట్ ఇంకా డిజైన్స్ చాలా అంటే చాలా చాలా ఉన్నాయండి. సో మీకు ఒకవేళ అవి కూడా కావాలంటే జస్ట్ ఒక మెసేజ్ చేయండి వాట్సాప్లో, మల్మల్ కాటన్స్ అన్నీ షేర్ చేస్తాము. చూడండి, ఫస్ట్ చూసి మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇదంతా బర్డ్స్ ప్యాటర్న్తో వస్తుంది. చాలా సింపుల్గా అండ్ డిజైన్ చాలా బాగుంది అండ్ లుకింగ్ చాలా బాగుంటుంది మెయిన్గా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, 640 ఫ్రీ షిప్పింగ్. ఇవి లైక్ మీకు పేస్టల్ కలర్స్ అయితే వస్తున్నాయండి, కొంచెం కలర్స్ చాలా బాగున్నాయి ఇవి చూడొచ్చు. ఎవరైతే కొంచెం లైట్ కలర్స్ ప్రిఫరబుల్ చేస్తారో ఇవి మీరు సెలెక్ట్ చేయొచ్చు.
అండ్ బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక డీసెంట్ కలర్ షేడ్ పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది. So pista green with black colour combination. And ఈ శారీలో సో పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో లైట్ ఆరెంజ్ షేడ్ అండి. సో ఇది లైట్ కలర్ వస్తుంది, ఆరెంజే బట్ లైట్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి ఇది. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపించిన మల్మల్ కాటన్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Once again happy Sriram Navami to all our subscribers. Happy weekend to all. Thanks for watching.